KTV RK News కి స్వాగతం. రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు జనరంజక పాలన అందిస్తున్నారని రాష్ట్ర శెట్టిబలిజ కార్పొరేషన్ చైర్మన్ కుడిపూడి సత్తిబాబు పేర్కొన్నారు. గురువారం రాజమహేంద్రవరం 3వ వార్డ్ రచ్చబండ వద్ద టీడీపీ, జనసేన, బీజేపీ కూటమి ప్రభుత్వం ఏర్పడి ఏడాది అయిన సందర్భంగా విజయోత్సవ సంబరాలు నిర్వహించారు. ఈ సందర్భంగా కేక్ కట్ చేసి స్వీట్స్ ను వార్డు ప్రజలకు పంపిణీ చేశారు. రాష్ట్ర శెట్టిబలిజ కార్పొరేషన్ చైర్మన్ కుడిపూడి సత్తిబాబు మాట్లాడుతూ ఎన్డీఏ కూటమి అధికారులకు వచ్చి మొదటి సంవత్సరం పూర్తయిన సందర్భంగా విజయోత్సవ సంబరాలు నిర్వహిస్తున్నామని అన్నారు. ఆంధ్రప్రదేశ్లో ఉన్న మహిళలకు కూడా స్వీట్లు పంపించడం జరుగుతుందని తెలిపారు. గత ప్రభుత్వం 10 లక్షల కోట్ల పైగా అప్పుతో రాష్ట్రాన్ని దివాలా తీయిస్తే ఆపద్ బాంధవుల్లా వచ్చిన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు అప్పులు ఊబిలో ఉన్న రాష్ట్రాన్ని అభివృద్ధి వైపు తీసుకువెళ్తూ అద్భుతంగా జనరంజక పాలన అందిస్తున్నారని అన్నారు. ఇంత అప్పుల్లోంచి ఒక పక్కన సంక్షేమం, అభివృద్ధి రెండు కళ్ళతోటి ఎప్పుడూ జరగని విధంగా అభివృద్ధి జరిగిందని అన్నారు. అలాగే అమరావతి అభివృద్ధికి 1500 కోట్ల రూపాయలు ఇవ్వడం జరిగిందని అన్నారు. అలాగే పోలవరం ప్రాజెక్ట్, మరో పక్క రాజధాని అమరావతి అభివృద్ధి, అలాగే స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ జరగకుండా ఆపడం, అలాగే రైల్వే జోన్ ఏర్పాటు తదితర అభివృద్ధి కార్యక్రమాలు ఏది కూడా ఆపకుండా రాష్ట్రానికి ఏం కావాలో అన్ని ఆలోచించి ఒక ప్రణాళికతో ముందుకు వెళ్తున్న ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు అని కొనియాడారు. రాష్ట్రాన్ని అభివృద్ధి పథంలో నడిపిస్తున్న ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి, విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ గారికి, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారికి సంవత్సరం పూర్తయినందుకు ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలిపారు. అలాగే ఈ రోజు అందరికీ ప్రతి ఇంట్లో పండగ అని అన్నారు. ఎందుకంటే సంవత్సరం పూర్తయిందని తెలుగుదేశం కార్యకర్తలకే కాకుండా, ఎన్డీఏ కూటమిలో ఉన్న వాళ్ళకే కాకుండా ప్రతి మహిళకు కూడా ఈ రోజు పండగ అని అన్నారు. మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఇచ్చిన మాట ప్రకారం తల్లికి వందనం పథకం ద్వారా ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి, ఒకరు ఉంటే ఒకరికి, ఇంట్లో ముగ్గురు ఉంటే ముగ్గురికి వేయడం కాదు, ఇంట్లో ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి వేస్తారని వివరించారు. ఈ రోజు సాయంత్రానికి తల్లికి వందనం అందరూ కూడా జమ చేయడం జరుగుతుందని తెలిపారు. మాకు నిజంగా పండగలాగా ఉందని అన్నారు. ఎందుకంటే చాలా మంది చిన్న మధ్య తరగతి ప్రజలు చాలా కష్టపడుతున్నారని అన్నారు. సుమతి చంద్రబాబు నాయుడు గత ప్రభుత్వంలో అన్ని కష్టాలు ఎదుర్కొని అధికారంలో లేనప్పుడు తిరిగి అధికారం తీసుకొచ్చే వరకు నిద్ర ఆహారాలు లేకుండా ప్రజల కోసం కష్టపడ్డారని కొనియాడారు. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడిని కనీసం రోడ్డు ఎక్కకుండా చేస్తానని జగన్మోహన్ రెడ్డి అన్నారని, అయినప్పటికీ ముక్కోవని ధైర్యంతో మొత్తం పాదయాత్ర పూర్తి చేస్తానని చెప్పి విజయనగరంలో భారీ స్థాయిలో సభ నిర్వహించారని అన్నారు. రాష్ట్రంలో కూటమి అధికారంలోకి తీసుకువచ్చే వరకు ఆయన పాదయాత్ర నిజంగా చాలా అద్భుతంగా జరిగిందని అన్నారు. తెలుగుదేశం పార్టీలో అధికారంలోకి రావడానికి ముఖ్య కారణమని అన్నారు. తెలుగుదేశం పార్టీ గత 14 సంవత్సరాల అధికారంలో ఉండడం వేరు, ఈ 5 సంవత్సరాలు ఉండడం వేరని అన్నారు. లోకేష్ గారు చాలా గొప్పగా ఆలోచిస్తారని అన్నారు. కార్యకర్తలకు న్యాయం చేయడమే ధ్యేయంగా మా లోకేష్ గారు నడుస్తున్నారని అన్నారు. ముఖ్యంగా కార్యకర్త స్థాయి నుంచి నన్ను కార్పొరేషన్ చైర్మన్ గా ఇచ్చిన నారా లోకేష్ గారికి, చంద్రబాబు నాయుడు గారికి ఎప్పుడు కృతజ్ఞతలు తెలుపుతూ రుణపడి ఉంటానని అన్నారు. రాజధాని అమరావతి నిర్మాణం జరగకుండా జగన్మోహన్ రెడ్డి మోసం చేశాడని విమర్శించారు. తెలుగుదేశం పార్టీ అధికారంలోకి ఉండాలి, ఖచ్చితంగా రేపు రాబోయే రోజుల్లో ఇంకా అద్భుతాలు చేసే విధంగా నారా లోకేష్ గారు నిర్ణయాలు ఉంటాయని అన్నారు. ఆయనకు ప్రత్యేక ధన్యవాదాలు తెలిపారు. ఈ బీసీలందరినీ గీత కార్మికులకు 10% రిజర్వేషన్ ఇచ్చిన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి ధన్యవాదాలు తెలిపారు. ఈ విజయోత్సవ సంబరాలలో 3వ టీడీపీ నాయకులు అహ్మద్ ఉన్నీసా, బద్రి, నాగమణి, శ్రీదేవి, సాయి, లక్ష్మి, సరోజిని, ప్రసాద్, నాని, ఏడుకొండలు తదితరులు పాల్గొన్నారు.
దిక్కున కూడా తెలుగుదేశం పార్టీ తరఫున అలాగే ఎన్డీఏ కూటమి తరఫున కూడా అన్ని దిక్కులా కూడా సంబరాలు జరుగుతున్నాయి. ఆ సంబరాల్లో భాగంగా ఈరోజు మూడో వార్డులో, స్థానిక మూడో వార్డులో కేక్ కట్ చేసి అలాగే వార్డులో ఉన్న అందరు మహిళలకు కూడా స్వీట్లు పంపిణీ చేయడం జరుగుతుంది. ముఖ్యంగా గత ప్రభుత్వం 10 లక్షల కోట్ల పైన చిలుకుతో అప్పుతో చేసి దుఃఖ యోజన స్థితిలో రాష్ట్రాన్ని వదిలేస్తే ఆపద్బాంధవుల్లో వచ్చిన మా చంద్రబాబు నాయుడు గారు చాలా అద్భుతంగా, ఎందుకంటే ఒక రూపాయి లేని పరిస్థితిలో ఇంత అప్పుల్లోంచి దాన్ని చేసుకుంటూ పక్కన సంక్షేమం, అభివృద్ధి రెండు కళ్ళతోటి ఎప్పుడు స్థాయిని జరగని విధంగా ఈరోజు జరిగింది. మనకి స్టీల్ ప్లాంట్ మూసేస్తా అన్నారు, దానికి 1150 కోట్లు మన బీజేపీ ప్రభుత్వం మన మోడీ గారి సారథ్యంలో అక్కడ ఇవ్వడం జరిగింది. అలాగే అమరావతికి 1500 కోట్లు, 15,000 కోట్లు అక్కడ ఇవ్వడం జరిగింది. అలాగే పోలవరం అంటే పోలవరం పక్క, అమరావతి పక్క, అలాగే స్టీల్ ప్లాంట్, అలాగే రైల్వే జోను, ఏది కూడా ఇది అవ్వకుండా రాష్ట్రానికి ఏమేం కావాలో అన్ని ఆలోచించి ఒక ప్రణాళికతో ముందుకు వెళ్తున్న చంద్రబాబు నాయుడు గారికి, లోకేష్ గారికి, పవన్ కళ్యాణ్ గారికి ఈ సంవత్సరం పూర్తయినందుకు ప్రత్యేకంగా కృతజ్ఞతలు చెబుతున్నాం. అలాగే ఈ రోజు అందరికీ కూడా ప్రతి ఇంట్లోనూ కూడా పండగ. ఎందుకంటే సంవత్సరం పూర్తయిందని తెలుగుదేశం కార్యకర్తలకే కాకుండా ఎన్డీఏ కూటమిలో ఉన్న వాళ్ళు కాకుండా ప్రతి మహిళకు కూడా ఈ రోజు పండగ. ఎందుకంటే మా చంద్రబాబు నాయుడు గారు ఇచ్చిన మాట ప్రకారం తల్లికి వందనం ప్రతి ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి, ఒకరుంటే ఒకళ్ళ ఇంట్లో ముగ్గురు ఉంటే ఒకరికి వేయడం కాదు, ఇంట్లో ముగ్గురు ఉంటే ముగ్గురు, నలుగురు ఉంటే నలుగురు, ఇద్దరు ఉంటే ఇద్దరు, అలాగే ఇంట్లో ఎంతమంది ఉంటే అంతమంది పిల్లలకు కూడా ఈ రోజు సాయంత్రానికి తల్లికి వందనం అందరూ కూడా జమ చేయడం జరుగుతుంది. ముఖ్యంగా మాకు నిజంగా అది పండగలాగా ఉంది. ఎందుకంటే చాలా మంది చిన్న ఈ మధ్యతరగతి కుటుంబీకులందరూ కూడా చాలా కష్టపడుతున్నారు. ఈ తల్లికి వందనం అనేది ఈ రోజు వేయడం నిజంగా నిజంగా పండగలాగా మేము అనుకుంటున్నాం. ముఖ్యంగా గత ప్రభుత్వంలో అన్ని కష్టాలను ఎదుర్కొని అధికారంలో లేనప్పుడు కానించి మళ్ళా అధికారం తీసుకొచ్చే వరకు కూడా ఆయన పట్టుదల, ఆయన యువగళంలో నడిచి అతన్ని కనీసం రోడ్డు ఎక్కనీయకుండా చేస్తానన్న ఈ జగన్మోహన్ రెడ్డికి నేను మొత్తం పాదయాత్ర పూర్తి చేస్తానని చెప్పి విజయనగరంలో భారీ స్థాయిలో మీటింగ్లో అయ్యే వరకు కూడా అధికారంలోకి తీసుకొచ్చే వరకు కూడా ఆయన పాదయాత్ర నిజంగా చాలా అద్భుతం. నిజంగా ఈ రోజు తెలుగుదేశం పార్టీలోకి అధికారంలోకి రావడానికి ముఖ్య కారణం మా యువ నాయకుడు నారా లోకేష్ గారు. ఆయనకి ఎప్పుడూ కూడా తెలుగుదేశం పార్టీ ఎప్పుడూ కూడా ప్రతిదీ విషయంలో కూడా తెలుగుదేశం నాయకుల్ని కష్టపడ్డ వాళ్ళందరికీ కూడా పదవులు ఇవ్వడం కూడా నిజంగా ఈసారి చాలా అద్భుతం. తెలుగుదేశం పార్టీ గత 14 సంవత్సరాలు అధికారంలో ఉండడం వేరు, ఈ 5 సంవత్సరాలు అధికారంలో ఉండడం వేరు. ఎందుకంటే ఈ 5 సంవత్సరాలు కూడా ఎక్కడ ఏ రికమెండేషన్లు కూడా లేకుండా ఎవరైతే కష్టపడ్డారో వాళ్ళకే పదవులు ఇవ్వడం నిజంగా చాలా లోకేష్ గారి మేధస్సుకు నిజంగా మేము మెచ్చుకుంటాం. ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారే చాలా గొప్పగా ఆలోచించుంటారంటే ఆయనకి మించి రెట్టింపు ఆలోచించి కార్యకర్తలకు న్యాయమే చేయడమే ధ్యేయంగా మా లోకేష్ గారు నడుస్తున్నారు. ముఖ్యంగా ఈ కార్యకర్త స్థాయి నుంచి నన్ను కార్పొరేషన్ చైర్మన్ గా ఇచ్చిన మా నారా లోకేష్ గారికి, చంద్రబాబు నాయుడు గారికి ఎప్పుడూ కృతజ్ఞతలు తెలుపుకుంటాం. ముఖ్యంగా మేము అమరావతి, ఎందుకంటే ఈ జగన్మోహన్ రెడ్డి మూడు రాజధానులు అన్నాడు. 3 రాజధానుల్లో కనీసం ఎక్కడ కూడా ఒక ఇటుక పెట్టి పెట్టలేదు, జనాన్ని మోసం చేసాడు ఈ 5 సంవత్సరాలు. కానీ మేము ఫస్ట్ నుంచి ఒకటే రాజధాని అని చెప్పాం, అమరావతి. ఈ అమరావతి రాజధానిని గత 2027-28లో పోలవరం పూర్తి చేస్తారు, అలాగే అమరావతి కూడా పూర్తి చేస్తారు. ఇది తెలుగుదేశం పార్టీ ఇంకో 20 సంవత్సరాల వరకు కూడా ఈ తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉంటుంది. మా యువ నాయకుడు నారా లోకేష్ గారి సారథ్యంలో యువ నాయకత్వం అంతా కూడా ఎదురుకొస్తుంది. ఖచ్చితంగా రేపు రాబోయే రోజుల్లో ఇంకా అద్భుతాలు చేసే విధంగా నారా లోకేష్ గారి నిర్ణయాలు ఉంటాయి. నిజంగా ఆయనకు ప్రత్యేక ధన్యవాదాలు. ఎందుకంటే ఈ రోజు మొత్తం వార్డులో ఉన్న మహిళలకు అందరికి కూడా స్వీట్ ప్యాకెట్లు పంపిణీ చేస్తున్నాం.
ఈరోజు ఏం చేస్తున్నారండి?
ఎందుకంటే తల్లికి వందనం అనేది ఈ రోజు చాలా గొప్ప విషయం. అది ఈ రోజున అనేది ఎందుకంటే ఇస్తానన్న మాట నిలబెట్టుకోవడం అనేది ఒక తెలుగుదేశం పార్టీ నారా చంద్రబాబు నాయుడు గారికి సాధ్యం. ముఖ్యంగా 3,000 రూపాయల పెన్షన్ 4,000 రూపాయలు ఇవ్వడం, అలాగే మాట ఇవ్వకుండానే ఉచిత ఇసుక కేవలం ఈ భవన కార్మికుల కోసం ఉచిత ఇసుక అనేది ఇవ్వడం, ఇంకా చాలా అద్భుతాలు. ఎందుకంటే ఆ ఇసుకతో ఇసుక అనేది ఎంత వాల్యూ మీ అందరికీ కూడా తెలుసు. అలాంటి ఇసుకనే ఉచితంగా ఇచ్చి ఈ రోజు భవన కార్మికులను ఆదుకోవడం చాలా గొప్ప విషయం. అలాగే ఈ బీసీలు అందరినీ కూడా, అలాగే గీత కార్మికులను 10% గీత కార్మికులకు రిజర్వేషన్ ఇచ్చి దాన్ని ఫీజులో 50% రాయితీ ఇచ్చి ఈ రోజు గీత కులాలను ఆదుకున్నందుకు చంద్రబాబు నాయుడు గారికి నా గీత కులాల తరపున ప్రత్యేక ధన్యవాదాలు.